Hello all, welcome to one more beautiful video. So last time Palani వీడియోలో మొత్తం డీటెయిల్స్ చూపించాను కదా. ఇప్పుడు వచ్చేసి పళని నుంచి శ్రీరంగం అయితే వెళ్తున్నాము. ఇది కూడా చాలా డిస్టెన్స్ అయితే పట్టింది. మేము మార్నింగ్ టెన్కి అలా స్టార్ట్ అయితే ఆఫ్టర్నూన్ టూ are two థర్టీకి, అంటే దగ్గర దగ్గర ఒక ఫోర్ అవర్స్ ఏమో టైం పట్టింది మాకైతే జర్నీ అనేది. సో అక్కడి నుంచి ఈచ్ వన్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ ఏమో, వన్ ఎయిటీ రూపీస్ ఏమో ఛార్జ్ చేశారు. సో బస్సులో అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. సో బస్సులో మనం వెళ్తుంటేనే మనకి అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. ఆ టెంపోస్ అలా మాట్లాడుకుంటే కొంచెం ఎక్కువ అమౌంట్ అడుగుతున్నారు వాళ్ళు. సో అక్కడి నుంచి ఇంకా మేము పళని నుంచి బయటకైతే వచ్చేసి బ్యాగ్స్ అవన్నీ తీసేసుకొని ఇక్కడ నుంచి శ్రీరంగం అయితే వస్ వెళ్తూ ఉన్నాం అనమాట. శ్రీరంగం కూడా చాలా ఫేమస్ అయిన టెంపుల్ అండి. చాలా అంటే చాలా చాలా బాగుంది. సో అక్కడి నుంచి మెయిన్ మిడిల్లో వచ్చేసి తిరుచి అని ఉంటుంది. సో పళని నుంచి తిరుచికి ఒక బస్సులో అయితే వచ్చాము. తిరుచి నుంచి శ్రీరంగంకి వేరే బస్సు అనమాట. రెండు బస్సులు అయితే మారాలి. డైరెక్ట్ కూడా ఉన్నాయి కానీ మేము వెళ్ళిన టైంకి అయితే లేవన్నమాట. సో ఎందుకు టైం వేస్ట్ చేయడం అని చెప్పేసి మేము తిరుచికి వచ్చి తిరుచి నుంచి వేరే బస్సులో అయితే వచ్చేసాము. ఇంకా ఫైనల్గా శ్రీరంగం అయితే వచ్చేసాము. ఎంత హ్యాపీగా ఉందో బస్సు దిగి ఫస్ట్ ఆ గోపురం చూడంగానే, అరే ఇంత పెద్దదా, మనం ఫోన్లో చూసేదానికంటే కూడా ఇంత బాగుందా ఇక్కడ అనిపించేసింది. యాక్చువల్గా మేము అక్కడికి వెళ్ళే ముందు అన్ని గూగుల్లో అయితే సెర్చ్ చేసామన్నమాట. ఎక్కడి నుంచి ఎక్కడికి, అక్కడి నుంచి డిస్టెన్స్ ఎంత, ఎలా ఉంటుంది టెంపుల్ వ్యూ అనేది, సో ఫేమస్ కాదా అట్లా చూసామన్నమాట. ఇది కూడా చాలా బాగుంది. ఫస్ట్ దిగంగానే బ్యాగ్స్ అక్కడ పెట్టేసుకొని ఫస్ట్ బయట అయితే గోపురం బయట అయితే ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. ఎక్కడైనా సరే ఒక ఊర్లో ఒక గుడి ఉంటుంది, కానీ శ్రీరంగంలో ఏంటంటే ఒక గుడిలో ఒక ఊరు ఉంటుందన్నమాట. అంటే ఆ గుడి ఇంకా కంప్లీట్ ఊరు మొత్తం గుడేనది. ఒక్కొక్క గోపురం ఒక్కొక్క లాస్ట్లో లాస్ట్లో ఉందన్నమాట. మిడిల్లో ఊరు ఉంటుంది. ఎంత పెద్ద ఫేమస్ అసలు భూలోక శ్రీరంగం అంటారంట. చాలా చాలా బాగుంది ఇక్కడైతే. సో ఇంక ఇక్కడ గోపురాలు చుట్టూరు గోపురాలు, అసలు ఎక్కడ పోయి ఎక్కడ వస్తున్నాం కూడా అర్థం కావట్లేదు, అంత ఫేమస్. సో ఇక్కడ నుంచి ఇంకా లోపలికైతే ఎంట్రన్స్ అయితే అయిపోతున్నాము. చాలా దగ్గరలో అయితే ఫోన్ అలో లేదు, బట్ ఇక్కడ కూడా లేదు, బట్ బయట వరకు అయితే కొంచెం ఫోన్ అలో ఉండింది. సో నేను నాకు వీలైనంత వరకు అయితే నేనైతే వీడియోస్ అనేది క్యాప్చర్ చేశాను అనమాట. సో ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళంగానే మేము వెళ్ళేసరికి అప్పుడే రంగనాయకుల స్వామిది గుడి క్లోజ్ అనమాట. అంటే అమ్మవారిది అయితే ఓపెన్లో పెట్టున్నారు, స్వామివారిది అయితే క్లోజ్ చేశారనమాట. ఇక్కడ చూడండి ఏనుగు, ఎంత పెద్ద ఏనుగు, భలే ఉన్న ఏనుగులు అయితే రెండు మూడు ఏనుగులు ఉన్నాయి అక్కడ ఆ టెంపుల్లోనే. బయట ఒకటి తిరుగుతుంది, లోపలికైతే ఒకటి తీసుకొచ్చారనమాట. సో మీకైతే కనిపిస్తూ ఉందా? ఫస్ట్ టైం అయితే నేను ఏనుగు తొండంలో అమౌంట్ పెట్టి నాకైతే నా ఆశీర్వదించుకున్నాను. గూస్ బంప్స్ వచ్చేసాయి, అసలు ఎంత భయం వేసిందో. కానీ ఒక్కసారి కానీ ఇంకా డేర్ చేసి అయితే నేనైతే ఏనుగు దగ్గర అయితే వెళ్ళి అమౌంట్ పెట్టి అయితే ఇట్లా తొండంతో మన తల మీద అయితే ఇలా అనిందనమాట. చాలా బాగుంది. సో ఇంక ఇక్కడ వచ్చేసి మేము వెళ్ళేసరికి టెంపుల్ క్లోజ్. బట్ ఏం చేద్దామని చెప్పేసి ఇంక ఆలోచించుకుంటూ ఉన్నాము. బట్ ఈ లోపల వెళ్ళేసి అమ్మవారినైనా దర్శనం చేసుకొని వస్తే ఈవినింగ్ ఈ లోపల ఇంకా టైం ఉంటుంది కాబట్టి అక్కడ ఇంకొక ఫేమస్ టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్ళిపోయి మళ్ళీ రావచ్చు ఇక్కడికి అని చెప్పేసి ప్లాన్ అయితే ఉన్నామన్నమాట. సో ఇంక ఇక్కడ ఇలా వ్యాన్స్ అయితే వస్తూ ఉంటాయి, ఎలక్ట్రికల్ బస్సెస్ అన్ని. అంటే లాస్ట్ టైం పళనిలో బస్సెస్ ఉన్నాయి కదా, సేమ్ అలాంటి బస్సెసే ఇక్కడ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. ఛార్జెస్ అయితే ఏం తీసుకోలేదు. అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొని వస్తారు. నడిచి కూడా వెళ్ళొచ్చు, కానీ కొంచెం సర్కిల్ సర్కిల్ తిరిగి కొంచెం దూర దూరంగా ఉన్నాయన్నమాట. సో నడవడం ఎందుకు, అవి ఉన్నాయి కదా అని చెప్పేసి ఎక్కేసాము. ఇక్కడ చూడండి స్తంభాలు ఎన్ని వెయ్యి తరాలు అంటే వెయ్యి సంవత్సరాల క్రితం కట్టిన టెంపుల్ అంట ఇది. ఎంత బాగుందో అసలు. లోపల ఎట్లా వెళ్ళి ఎట్లా వస్తున్నామో కూడా అర్థం కావట్లేదు, అంత పెద్దది అసలు, చాలా బాగుంది. సో ఇంకా వెళ్ళి అక్కడైతే అమ్మవారిని అయితే దర్శనం చేసేసుకొని ఇంకైతే మళ్ళీ బ్యాక్ అయితే వచ్చేస్తున్నాము. ఎందుకంటే ఇక్కడికి వచ్చేస్తే మళ్ళీ ఇక్కడ నుంచి మేము అక్కడే ఇంకొక టెంపుల్ అంటే శివుడిది ఫేమస్ అయిన టెంపుల్ జంబుకేశ్వరం అని చెప్పేసి, సో అక్కడి నుంచి అయితే వెళ్ళొచ్చు అని చెప్పేసి ఈ లోపల స్వామివారిది ఓపెన్ చేసే లోపల మేము వెళ్ళి వచ్చేసేయచ్చు అని చెప్పేసి ఇంకా బయటకు అయితే వచ్చేసాం అనమాట. ఇది వచ్చేసి అమ్మవారి లోగో. ఇక్కడ చూడండి బయట ఏనుగు ఎంత బాగుందో. సో ఇక్కడికైతే మేము ఆ అన్న పిలుస్తున్నాడు కానీ రా తీసుకో ఆశీర్వాదం తీసుకో అని చెప్పేసి నేను ఇంక ఇక్కడ డేర్ చేసే వెళ్ళలేదు, ఎందుకో భలే భయం వేసింది ఇక్కడ. సో ఇంకా జస్ట్ సెల్ఫీ తీసుకొని అసలు ఇక్కడ చూడండి ఎంతమంది అమౌంట్ పెడుతున్నారో. ఆ అబ్బాయికి పైన తొండంలో అట్లనే పట్టుకుంది, ఎంత పెట్టిన అమౌంట్ ఒక్క పది రూపాయల కాగితం కూడా కింద పడలేదు. అందరు వచ్చి పెడుతూ ఉన్నారు కదా, సే అట్లనే పట్టుకుంది. అసలు ఎలా హ్యాండిల్ చేసిందో కూడా నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఆ అబ్బాయి కిందకు వచ్చి ఇచ్చే వరకు కూడా అమౌంట్ కనిపిస్తుంది కదా, ఆ అబ్బాయి కిందకు వచ్చి ఇచ్చే వరకు కూడా అమౌంట్ అట్లనే పట్టుకొని ఉంది. ఇంకెవ్వరికి కూడా అమౌంట్ ఇవ్వట్లేదు. నాకు ఇదైతే భలే అనిపించింది అసలు. అంటే మన సైడ్ తక్కువ కదా ఏనుగులు అవన్నీ రావడం. సో అక్కడైతే స్వామివారి దగ్గర చాలా టెంపుల్స్లోనే ఉన్నాయి. ఇంకా ఇక్కడ నుంచి మేము ఇంకా అది అయిపోయిన తర్వాత వాకబుల్ డిస్టెన్స్ ఉంది, బట్ బస్సు కూడా ఉంది. ఫైవ్ రూపీసే బస్ ఛార్జీ. జంబుకేశ్వరం అని చెప్పేసి శివుడి శివుడు అయితే ఉన్నారనమాట. సో కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి వాకబుల్ డిస్టెన్స్ అయినా రావచ్చు, లేదా బస్సులో అయినా రావచ్చు. ఈ టెంపుల్ కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా చాలా బాగుంది. ఇంక ఇక్కడికైతే వచ్చేసాం అన్నట్టు ఫైనల్గా. ఇక్కడ కూడా ఫోన్ అలో లేదండి. సో వెళ్ళి ప్రశాంతంగా అయితే దర్శనం చేసుకొని ఇంకా బయటకు అయితే వచ్చేసి మళ్ళీ శ్రీరంగనాథ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఎందుకంటే స్వామి వారిని ఇందాక దర్శనం చేసుకోలేదు కదా, ఇంక ఇప్పుడు వెళ్ళి మాకు కూడా వన్ అవర్ టైం పట్టింది శ్రీరంగంలో మళ్ళీ స్వామివారి దర్శనం కూడా. చాలా మంది జనాభా వచ్చేసారు. అప్పటికి మేము హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకుని వెళ్ళినా కూడా అక్కడ కూడా వన్ అవర్ టైం పట్టింది అనమాట. ఇంకా ఫైనల్గా వెళ్ళి దర్శనం అయితే చేసేసుకొని ప్రశాంతంగా బయటకు వచ్చేసి అక్కడే ఫ్రీ భోజనాలు అయితే పెడుతూ ఉన్నారనమాట. ట్వంటీ ఫోర్ అవర్స్ భోజనాలు అయితే జరుగుతుంటాయి.
ఫైనల్గా భోజనం అయితే చేసుకుని ఆ రోజు నైట్కి మేము చిదంబరం అయితే వెళ్ళిపోయాం అనమాట. చిదంబరం వీడియో నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది, మిస్ చేయొద్దు. వీడియోతో స్కిప్ చేయకుండా చూడండి. Thank you.